Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కుకింగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో అందుకనే ఈరోజు మీకు ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తున్నాను. పూరీలు మీరు ఎప్పుడు చేసినా ఇలా పొంగుతూ రావాలంటే నేను చెప్పిన సీక్రెట్లను మీరు పాటించండి. సో మీరు ఎప్పుడు చేసినా ఇలా పూరీలు మనకు పొంగుతూ బాగా ఉబ్బెత్తుగా బాగా వస్తాయండి. సో దీనికి మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఎక్కువ గోధుమ పిండి ప్రిపేర్ చేస్తాను, మైదా ఎక్కువగా యూజ్ చేయము, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇలా ఫస్ట్ గోధుమ పిండిని జల్లించి శుభ్రం చేసుకొని అందులోకి కొద్దిగా సాల్టు, వాటర్ వేసుకొని నార్మల్గా మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇలా పిండి బాగా ముద్దయిన తర్వాత అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నామంటే అండి పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పిండి బాగా మనం ఒత్తి ఒత్తి కలుపుకున్నాం అనుకోండి, పూరీ కానీ చపాతీ కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి, తినడానికి బాగుంటుంది. ఇలా బాగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఒక ప్లేట్ మూసి సైడ్ పెట్టేయండి. ఒక పదహైదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని రోల్స్ చేసుకొని మనం నార్మల్గా ఇక్కడ చూడండి, నార్మల్గా చపాతీకి ఎప్పుడు చేసుకున్నా మనము చపాతీ అనేది పలుచగా రుద్దుకోవాలి. పూరీకి అలా కాదండి, పూరి ఎప్పుడు రుద్దుకున్నా కొద్దిగా మందంగా రుద్దుకున్నాం అనుకోండి మనకి పూరి అనేది బాగా పొంగుతూ వస్తుంది, లేదంటే అప్పడాల్లాగా అయిపోతాయి. సో ఇలా చూడండి, నేను చూపిస్తున్న విధంగా అలా మంద కొద్దిగా మందం ఉండాలి. అలా మందంగా రుద్దుకోవడం వల్ల మనకు ఎప్పుడు చేసినా పూరీలు అనేది మనకి పొంగుతూ వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇదే టిప్ అనమాట. సో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు. కొంతమంది ఎప్పుడు చేసినా అప్పడాల్లాగా అయిపోతాయి కదా, అలా అది కూడా మనము ఎక్కువసేపు ఆయిల్లో డీప్ ఫ్రై చేసామనుకోండి మనకి క్రిస్పీగా అయిపోతాయి. మీకు క్రిస్పీగా కావాలంటే ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి, లేదంటే నార్మల్గా వేసి ఇటు సైడ్ అటు సైడు టూ మినిట్స్ వేసి తీసేసినామనుకోండి మీకు మనకి క్రిస్పీగా లేకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం నేను ఉండలు చేసుకొని రుద్ది పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా పూరి వేయాలండి. ఇలా పూరి వేసి చూడండి, గరిటెతో చిల్లులు గరిటెతో అలా అదుముతూ ఉంటే ఆటోమేటిక్గా మనకు పూరి అనేది పొంగుతూ వస్తుంది. ఒక సైడ్ పొంగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇలా డబుల్ సైడు మనం వేగిన తర్వాత తీసే తీసేసుకోవచ్చు. లేదు మీకు బాగా రె బ్రౌన్ కలర్లో రావాలి అంటే ఎక్కువసేపు ఇట్లా ఇటు ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు మీరు కూడా ఫ్రై చేసుకున్నారనుకోండి కొంచెం క్రిస్పీగా వస్తాయి. మేమైతే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇలా సాఫ్ట్గానే చేసుకుంటాను. చూడండి, పక్కలో మా బాబు అయితే చేస్తూ ఉంటేనే వచ్చి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో కొంతమందికి ఆయిల్ ఫుడ్ నచ్చుతుంది, కొంతమంది ఫుడ్కి ఆయిల్ ఫుడ్ నచ్చదు. మేమైతే మంత్లీ వన్స్ అలా, పిల్లలు ఉన్నారు కాబట్టి మంత్లీ వన్స్, టూ వీక్స్కి ఒకసారి అలా ఆయిల్ ఫుడ్ అనేది చేసి పెడతాము. మరీ ఎక్కువ కూడా చేయమండి, ఎప్పుడో వీక్లీ వన్స్ అలా చేసుకుంటూ ఉంటాము. సో మన వీడియో ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ మధ్య వ్యూస్ రావడం లేదని కుకింగ్ వీడియోస్ పెట్టడమే ఆపేశాను. సో ఇప్పుడైతే మన ఛానల్లో పూల వీడియోకి ఒక లక్ష అరవై వేల వ్యూస్ వచ్చాయన్నమాట. సో ఆ వ్యూస్ వచ్చిన తర్వాత మళ్ళీ హోప్స్ వచ్చినాయి, సో వెళ్తుంది కదా అనేసి. సో అందుకనేసి ఇప్పుడు మళ్ళా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంత ఇక నుంచి మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాది వీడియో ఏది టైమింగ్ రావట్లేదు కదా అనేసి మన నేను ఇన్ని రోజులు పెట్టలేదు, ఇంకా ఇంకా అది కూడా పెడతాను. సో మన ఛానల్ నచ్చితే like, share, subscribe. Bye friends. ఇంతవరకు నా వీడియో చూసినందుకు కృతజ్ఞతలు.